ఎందుకంటే మేము తప్పు చేసినాం అనేది ప్రజలలో వచ్చింది. అలా ఇప్పుడు ఎలక్షన్ పెడితే వంద సీట్లకు ఒక సీటు కూడా తగ్గదన్న, వాళ్ళకి డిపాజిట్లు కూడా రావు.
ఇప్పుడు గజ్వేల్ నియోజకవర్గంలో ఏదైతే ఈటల రాజేందర్ కూడా బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసిండు, మరి ఓడిపోయినాక నియోజకవర్గానికి వచ్చి ఎప్పుడన్నా మరి సాధక బాధకాలు ఏమైనా తెలుసుకునే ప్రయత్నం ఏమైనా చేసిండా?
అంటే అందుబాటులోనే ఉండన్న, అందుబాటులో ఉండు. మాకు అయ్యే పనులు అయితేనే ఉన్నాయి, మేము ఫామ్ హౌస్ పోతున్నాం అందరికీ. ఇప్పుడు ఏంటంటే మీడియాలలో కొంతమంది ఏంటంటే కాంగ్రెస్ నాయకులకు దుష్ప్రచారం అలవాటు, అది అందరికి కలుస్తూనే రోజు ఇంచుమించు లేదైనా రెండు వందల మంది మూడు వందల మంది వచ్చి కలిసిపోతారు.
ఈటల రాజేందర్ అంటుంది.
వీటిల్లో అందరూ ఆయన కనిపించాడు అన్న, ఆయన ఉండేది
అంటే బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసిండు అంటే ముఖ్యమంత్రి, అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ సంబంధించి ఖచ్చితంగా ఓడగొడతా అని కూడా ఇల్లు కూడా తిరిగిండు కదా. మరి ఇలాంటి సందర్భంలో ఓడిపోయినా కూడా ప్రజల వద్దకు రావాలి, వాళ్ళ సమస్యలు కూడా పరిష్కరించాల్సిన బాధ్యత ఆయన మీద ఉంటుంది. మరి వస్తున్నాడా నిజంగానే, లేకపోతే ఆయన ప్రజలను నిర్వీర్యం చేస్తున్నాడు అనుకోవచ్చు?
ఏమో నన్ను ఆయన అయితే కనిపిస్తలేడు. ఎక్కడ ఉంటుండో కూడా మళ్ళీ మీడియాలలో కూడా కనిపిస్తలేడు. మళ్ళీ ఉన్నాడా ఇక్కడ బయటకు వెళ్ళిపోయిండా తెలియదు అన్న. గజ్వేల్ కాన్స్టిట్యూన్సీలో మాత్రం కనిపిస్తలేడు.
బీఆర్ఎస్ పార్టీ ఉత్సవాలకు చాలా పెద్ద ఎత్తున కూడా తండోపతండాలుగా కూడా బీఆర్ఎస్ శ్రేణులు ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షిస్తూ ఇక్కడ పూర్తి మొత్తంలో వాళ్ళు కూడా పనుల్లో ఇన్వాల్వ్ అయినటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది జమ్మికుంటకు చెందినటువంటి వ్యక్తులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా చాలా కాలంగా కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి. ఇక కాంగ్రెస్ పార్టీ అంటే చెప్తుంది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ పూర్తి మొత్తంలో అయిపోయింది, ప్రజలు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయరు, ఇక బీఆర్ఎస్ పార్టీ కూడా పూర్తి మొత్తంలో దాని అంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. ఇలాంటి సందర్భంలో ఒక బీఆర్ఎస్ నేతగా, ఒక కార్పొరేటర్గా ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే ఈరోజు కాంగ్రెస్ నాయకులు చేస్తున్నటువంటి మీరన్న మాటలలో ఇక బీఆర్ఎస్ పార్టీ ఖతమైపోయింది, ఇంకా కేసీఆర్ సార్ ఇంకా బయటికి రాడు అది అని అంటున్నారు. ఈరోజు ఇంత పెద్ద సభే రేపు మా విజయానికి నాంది. రేపు జరగబోయే ఇరవై ఏడో తారీఖు జరగబోయేటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామం నుంచి ప్రతి ఇంటి నుంచి ఒక ఆడబిడ్డ, ఒక అన్న, తమ్ముడు, తాత, అవ్వ, అప్పుడు బీఆర్ఎస్ పాలన ఉన్నటువంటి సుఖశాంతులు ఏ విధంగా ఉన్నాయి, ఈ సంవత్సరం ఆరు నెలల కాలంలో ఏ విధంగా ఉన్నాయి అని నిదర్శనం చెప్పడానికే ఇంత పెద్ద సభ. ఈరోజు రాష్ట్రంలో ఇన్ని రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ కూడా కేసీఆర్ లాంటి నాయకుడు కానీ, కేసీఆర్ లాంటి సభలు పెట్టడం కానీ, ప్రజలను ఒక చోట చేర్చడం కానీ, వారికి ప్రజా చైతన్యం ఎప్పటికప్పుడు చెప్పడం కానీ ఈయనను మించిన నాయకుడు లేడు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలన పూర్తిగా సంవత్సరం ఆరు నెలల కాలంలోనే ఈరోజు ఒక ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటి టీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితిగా ఏర్పడ్డ తర్వాత కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అనేక హామీల మీద, అబద్ధపు హామీల మీద నిల్చున్నప్పటికీ కూడా ఈరోజు ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా పెడుతున్నటువంటి రేపటి సభ చూడండి. ఈరోజు ప్రజాపాలన కనుక బాగుంటే ఇలాంటి సభలు ఎందుకు సక్సెస్ అయితే, ఈరోజు కేసీఆర్ గారు మీరు బయటికి రండి అయ్యా, మీలాంటి వారు మళ్ళీ కావాలి, చిన్న తప్పు చేసినాం, ఏదో పొరపాటు జరిగింది, మీరు మా గురించి కొట్లాడాలని చెప్పి ప్రజలు మనకి ఎక్కడెక్కడ టీవీలలో కానీ సోషల్ మీడియా మాధ్యమాలలో చూస్తున్నాం. రేపు జరగబోయే ఇరవై ఏడో సభే రేపు కేసీఆర్ గారి మళ్ళీ గెలుపుకు నాంది అనే విషయాన్ని ఇది ప్రత్యక్షంగా తెలిపే సభ ఎల్కతుర్తి వరంగల్ సభ.
అంటే పదిహేను నెలల కాలంలో చాలా మంది అంటే వాళ్ళు ఇచ్చినటువంటి మాటల హామీలు ఏవైతున్నాయో అవన్నీ పూర్తి మొత్తంలో వ్యతిరేకిస్తాయి. ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వాళ్ళందరి మీద కూడా ఎవరు అడిగినా కూడా వాళ్ళ మీద క్వశ్చన్ రేజ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళను అక్రమ కేసులు బనాయించి వాళ్ళను జైలు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. స్థానికంగా మీకు ఎమ్మెల్యేకి చెందినటువంటి కౌశిక్ రెడ్డిని కూడా అనేక సందర్భాల్లో కూడా కేసులు పెట్టి ఆయన జైలు పంపించే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తుంది. దీనికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఈరోజు ఉదాహరణకి మంచి ప్రశ్న అడిగిన ఈరోజు ఉదాహరణకి మా కరీంనగర్ జిల్లా మా హుజురాబాద్ నియోజకవర్గం మా యువ నాయకుడు శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి కేసీఆర్ గారి పరిపాలన గురించి ప్రత్యక్షంగా మనం పదే పదే చెప్పుకోని అవసరం లేదు. కానీ ప్రభుత్వం పడిపోయిన తర్వాత ఈ సంవత్సరం ఆరు నెలల కాలంలో ఈరోజు ప్రతి సమస్య పైన అసెంబ్లీల పోరాటం కానీ, నియోజకవర్గంలో కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఈరోజు ఒక సమస్యను దాన్ని ప్రజలకు తెలిసే విధంగా అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని ఎండగడుతున్నాడు. ఈరోజు కౌశిక్ రెడ్డి లాంటి యువ నాయకులను కనుక మనం అరికట్టుకోగలిగితే ఈరోజు కేసీఆర్ టీంలో ఉన్నటువంటి యువకులు కానీ, ఈ మా కౌశిక్ రెడ్డి గారు కానీ, వివేకానంద గౌడ్ కానీ, చాలామంది యువ ఎమ్మెల్యేలను కనుక మనం ఎక్కడిదక్కడ కేసుల పేరిట భయభ్రాంతులకు గురి చేస్తే మనం నడిచిందే నడక, మనం ఆడిందే ఆట అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ ఉంది. కానీ ఈరోజు కౌశిక్ రెడ్డి ప్రశ్ని ప్రశ్నిస్తున్న ఏంటంటే సామాన్య ఆటోల దానిపైన కానీ, ఈరోజు రైతాంగ రుణమాఫీ పైన కానీ, ఈరోజు ఆ ఆరు ప్రభుత్వాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి తులం బంగారం పైన కానీ ఈరోజు మా నియోజకవర్గంలో చెక్కులు పంపిణీ చేస్తుంటాయి. అక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు మా శాసనసభ్యుడు బీఆర్ఎస్ పార్టీ కదా, రేపొద్దున ఇక్కడికి ఒక మంత్రి వస్తే అడ్డగిస్తాడు, అట్లాంటి కార్యక్రమాలలో కనీసమైన చేతికి చెక్కులు ఇవ్వకుండా కూడా అధికారులతోటి పంచే క్రమం చేస్తే ఈరోజు మన ప్రజాస్వామ్యం పూర్తిగా రాజ్యాంగబద్ధమైనటువంటి రాజ్యాంగం మీదనే మనందరం నడవాలి, నడుచుకోవాలి, అది మన ధర్మం. బీఆర్ఎస్ పార్టీ అలాంటి కార్యక్రమాలు తీసుకున్నప్పుడు కోర్టులను ఆశ్రయించి మళ్ళీ తిరిగి ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి శాసనసభ్యుడు తన యొక్క విధులు ఏంటి అని చెప్పి కోర్టు ద్వారా ప్రభుత్వాన్ని మొట్టకాయ లేపించి ఈరోజు మేము అక్కడ స్వచ్ఛమైన అంటే ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ఈరోజు వాళ్ళకి ఏం అవసరాలున్నాయి. ఈరోజు మాకు పంట ఆరు తడి పంటలు ఉంటాయి, మాకు ఆరు తడులు ఇస్తేనే మా నియోజకవర్గంలో పంటలు పండుతాయి. మాకు రెండు తడులు ఇచ్చిండ్రు, మూడో తడి ఇవ్వలేదు. ఎస్ ఎమ్మెల్యేగా గెలిపించింది కనుక మాకు ఇంకొక తడి కూడా ఇవ్వాలి, లేకపోతే పంటలు ఎండిపోయే పరిస్థితులు ఉన్నాయి. అంటే ఈరోజు ఎక్కడికక్కడ వీళ్ళని ఎండగడుతున్నారు. ఇక రానున్న రోజులలో మేము మళ్ళీ రాము. ఇక ఈసారి కనుక బీఆర్ఎస్ వస్తే మళ్ళీ ఒక ఇరవై ఇరవై సంవత్సరాల పాటు ఇక మళ్ళీ మాకు మనుగడ లేకుండా అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఉన్నటువంటి యువకులందరూ కూడా యువ శాసనసభ్యుల్ని రేపు పొద్దున యువతరాన్ని కూడా ఒత్తాలంటే BRS party social media warriors పైన కానీ, ఇలాంటి యువ ఎమ్మెల్యే ఎమ్మెల్యేల పైన కానీ అక్రమ కేసులు పెడితే వాళ్ళు ఆగిపోయే పరిస్థితి ఉన్నదని అనుకుంటారు. అంటే నాకు తెలిసి ఒకటి, కాంగ్రెస్ పార్టీ ఎట్లా కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఏర్పడ్డది అని అంటే, నేను అంటే నాకున్న అవగాహనకి పది మంది ఎమ్మెల్యేలు మేము ముఖ్యమంత్రి అభ్యర్థులు అని చెప్పుకున్నారు, ఆ నియోజకవర్గాలలో గెలిచింది. పది మంది ఎమ్మెల్యేలు అరే ఈసారి మేము గెలిస్తే మంత్రులమైతామని చెప్పిండ్రు, అట్లా ఒక పది మంది గెలిచిండ్రు. ఇంకా కొంతమంది మూడు మూడు సార్లు నాలుగు నాలుగు సార్లు ఇంకా ఓడిపోయి ఇంకా ఈసారి కనుక మీరు మాకు ఓటేయకపోతే ఇక మాకు చావే శరణము అని చెప్పి ఆ సభలలో కన్నీళ్ళు పెట్టుకోవడం. అంటే పూర్తిగా ఒక పది పది పదిహేను మంది మాత్రము సరే వాళ్ళు కూడా ప్రజానాయకులు, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కొంతమంది గెలిచిండ్రు. శ్రీధర్ బాబు లాంటి వాళ్ళు కానీ భట్టి విక్రమార్క లాంటి వారు కొంతమంది జనాల నుంచి వాళ్ళు గెలిచినప్పటికీ కూడా మిగతా వాళ్ళందరూ కూడా సానుభూతి మీద ఏర్పడ్డటువంటి ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి పూర్తిగా ప్రజలు కూడా అనుకుంటున్నారు. అరే వీనికి ఒకసారి ఓటైతే అయిపోతుంది ఇంకా అని అనుకున్నారు. కానీ ఇప్పుడు ఆ తాతలు కానీ, ఆ అవ్వలు కానీ, ఆ రైతులు కానీ, ఆ అన్నలు కానీ, ఆ చెల్లెళ్ళు కానీ అందరూ కూడా ఈరోజు మళ్ళీ వార్షికోత్సవం మళ్ళీ విద్యా సంస్థ ప్రారంభమైతే పదవ తరగతి పాస్ అయిన విద్యార్థులకు ల్యాప్టాప్లు ఇవ్వాలి, స్కూటీలు ఇవ్వాలి. ఈరోజు ఒక ఇంట్లో ఏం చేసినాం, ఒక ఆడబిడ్డకి ఇరవై ఐదు వందలన్నో, ఇంట్లో ముస్లాం ఉంటే నాలుగు వేలన్నో, వికలాంగులు ఉంటే ఆరు వేలన్నో, నిరుద్యోగుడు అంటే ఉద్యోగం అన్నావు, ఈరోజు పెళ్ళి అయితే తులం బంగారం అన్నావు, ఆయనకి ఇల్లు లేకపోతే ఇందిరమ్మ ఇల్లు అన్నావు, ఖాళీ స్థలం ఉంటే మళ్ళీ ఐదు లక్షల నిర్మాణం అన్నావు, వాళ్ళ కరెంటు మీటర్లు ఉచిత కరెంట్ అన్నావు. అంటే ఏది వీలైతే అది పూర్తిగా ప్రజలలోకి తీసుకుపోయి ఏ రోజు అరే కేసీఆర్ ఇచ్చింది కదా వీళ్ళని కూడా ఒకసారి చూద్దామని చెప్పి సానుభూతి మీద ఏదో ఒకసారి ఓటేసినంత మాత్రాన ఈరోజు ప్రజల్ని పూర్తిగా రాబందుల్లాగా పీకదిను.
ఎందుకు ప్రభుత్వం కూడా ఇచ్చిన మాటలను ఎందుకు నిలబెట్టుకోలేకపోతుంది? బడ్జెట్ లేని కారణంగానా లేకపోతే అనేక కారణాలు ఏమైనా ఉన్నాయి అనుకుంటారు?
ఈరోజు తెలంగాణ రాష్ట్రం మన భారతదేశంలోనే, సౌత్ ఇండియా మన భారతదేశంలోనే ధనిక రాష్ట్రం ఏదైనా ఉన్నదంటే అది తెలంగాణ రాష్ట్రం. ఈరోజు మన రాష్ట్రం పూర్తిగా అనేక వనరులతో కూడుకున్నటువంటి రాష్ట్రం. పర్యావరణం కానీ, గ్రానైట్ కానీ, ఇసుక కానీ, అన్ని పంచభూతాలు ఎక్కడైతే మనకు దైవంగా భావిస్తామో అలాంటిది కూడా మన తెలంగాణ రాష్ట్రంలో పంచభూతాలు లాంటి వనరులు ఉన్నాయి. కేసీఆర్ గారు ఈరోజు బొగ్గుని బొగ్గుని ఎట్లా మనం వాడుకోవాలి, మనం కరెంట్ ఉత్పత్తి చేసుకొని ఇతర రాష్ట్రాలకి ఇచ్చి మళ్ళీ మనం ఎట్లా రెవెన్యూ తీసుకోవాలి, ఈరోజు మున్సిపల్ రెవెన్యూని మనం ఎట్లా తీసుకోవాలి, ఈరోజు గ్రామ పంచాయతీ నుంచి ఒక రూపాయి తీసుకుంటున్నాము, మళ్ళీ అదే గ్రామ పంచాయతీకి ఒక రెండు రూపాయలు ఇవ్వాలి. అంటే ఈరోజు హైదరాబాద్ లాంటి గ్రేటర్ కార్పొరేషన్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి నిధులను తీసుకొచ్చి రాష్ట్రాలకు కానీ ఈరోజు ఎక్కడికక్కడ వనరులను విస్తరించి పెట్టిండు కేసీఆర్. ఈరోజు కేసీఆర్ గారు మాత్రమే ముఖ్యమంత్రి నుంచి పక్కకు పోయిండు. గదే ఐఏఎస్లు, గవే ఐపీఎస్లు, గవే సెక్షన్లు, గవే పంచాయతీరాజులు, గవే మున్సిపల్లు, గవే ఆర్ఎన్బీలు, గవే టీఎస్ఎన్పీడిఎస్లు అన్నీ గవే ఉన్నాయి. ఈరోజు కేసీఆర్ గారు మాత్రమే కుర్చీ నుంచి బదిలీ అయ్యి ఇంకొకరు ఎక్కిళ్ళు. ఇప్పుడు అవే యథావిధిగా రాష్ట్రానికి రావాల్సినటువంటి రెవెన్యూ, ఇంటి పన్ను వస్తుంది, నల్ల పన్ను వస్తుంది, కరెంట్ బిల్లు వస్తుంది, లైసెన్స్ పన్ను వస్తుంది, మున్సిపల్ ట్యాక్స్ వస్తుంది.
రోడ్డు ట్యాక్స్ వస్తుంది, జిఎస్టీలు, సిఎస్టీలు, అన్ని ట్యాక్స్లు వస్తున్నాయి. ఈరోజు మీరు చేయాల్సింది ఏంది? మన రాష్ట్రానికి వస్తున్న వంద రూపాయలని కేసీఆర్ గారు ఎట్లా చేసిలో గట్లే చేసుకుంటూ పోతే అయిపోవు కదా.
అంటే ఐఏఎస్లు కావచ్చు, ఏదైతే బ్యూరోక్రాట్స్ కావచ్చు సహకరించట్లేదు మాకు అని రేవంత్ రెడ్డి చాలా వరకు కూడా వేదికల ద్వారా కూడా చెప్పినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. నిజంగానే మరి ఏదైతే ఐఏఎస్లు ఆయనకి ఎందుకు సహకరించడం లేదు?
అంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డ తర్వాత పదేళ్ళు వాళ్ళు కేంద్రంలో అధికారం లేరు. ఫస్ట్ ఆ ఖజానా నింపాలి. ఆ ఖజానా నింపాలంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఖజానా ఖాళీ చేయాలి. సరే, కొంతమంది మంత్రులకు చిత్తశుద్ధి ఉంది. ఇప్పుడు భట్టి విక్రమార్క గారు అంతకుముందు సీఎల్పీ ఉన్నప్పుడు రాష్ట్రాన్ని ఇట్లా చేయాలని చెప్పి ఒక పాదయాత్రతో ఉండే. ఈరోజు శ్రీధర్ బాబు గారు ఉన్నప్పుడు సరే, గతంలో ఆయన ఉన్నత విద్యావంతుడు, IT శాఖ మంత్రి ఉన్నాడు, సమర్థవంతంగా పాలిస్తున్నప్పుడు కూడా వీళ్ళ సలహాలు ఏం తీసుకోకుండా ఒంటెద్దు పోకడతోటి పోయి ఈరోజు నాకు ఒక అవకాశం వచ్చింది, నేను ఎట్లా నడితే గదే తొవ్వ కావాలి, నేను ఎట్లా పోతే గట్లే రోడ్డు పడాలి, నేను ఏం చేస్తే గదే మంచి అనుకోవాలి, నాకు మీటింగ్లోకి పోతే గదే మహిళా సంఘాలను తీసుకురావాలి, సపోర్ట్లు కొట్టియాలి. ఈరోజు ఆరు నెలల మహిళలను కోటీశ్వరులు ఎట్లా చేస్తారో కేసీఆర్ పదేళ్ళల్లో చేయలేదని నువ్వు అంటున్నావు. ఆరు సంవత్సరాలల్లో బంకు పెడతారు మహిళలకి, నీకు బస్సులు ఇస్తావు, మహిళలని అన్ని రంగాలలో రాణించింది ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ. అంటే పదేళ్ళల్లో పూర్తిగా కేసీఆర్ గారు అన్నం ఉడికించి కూర వండి ప్రజలకు కడుపు నిండా తింటున్న సమయంలో ఇంకొంత యువతకి, ఈసారి ఇంకొంచెం యువతకి రాష్ట్రానికి పెట్టుబడులకి, వనరులకి, పరిశ్రమలను తీసుకురావాల్సినటువంటి సరైన సమయంలో సరే కొన్ని కారణాల వల్ల ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక్కొక్క ఎమ్మెల్యే మూడు నాలుగు సార్లు ఓడిపోవడం వల్ల అక్కడ సానుభూతి కొంత మన వైఫల్యమో కొంత వాళ్ళదు, దానివల్ల ఈరోజు ఏర్పడ్డ ప్ర
బీఆర్ఎస్ గెలిచిన స్థానాల్లో చాలా వరకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని కూడా ఆరోపణలు వస్తున్నాయి. ప్రజలు కూడా చాలా సందర్భాల్లో కూడా చెప్తున్నారు సాగునీరు అందించట్లేదు, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి కూడా నిర్వీర్యం చేస్తున్నారని కూడా రైతులు కూడా చెప్తున్నారు. నిజంగానే అలాంటి పరిస్థితులు ఉంటాయా?
ఇప్పుడు కాళేశ్వరం ఉంది, మా నెత్తి మీద కాళేశ్వరం ఉంటుంది మా కరీంనగర్ జిల్లాకి. కాళేశ్వరం నుంచి అక్కడ శ్రీపాద ఎల్లంపల్లి ఉంటుంది, దాని తర్వాత మా మానేరు రావాలి, దాని తర్వాత లోయర్ మానేరు రావాలి. ఇప్పుడు కాళేశ్వరం అంతకు ముందు టూ థౌజండ్ ఫోర్టీన్ ముందు మాకు ఓన్లీ మానేరు పారకమే ఉండే. సరే వరదతో వచ్చిన పారకము, లేకపోతే ఇప్పుడు మనం కోదాడ హుజూర్ నగర్ అటు తీసుకుంటే కృష్ణా బ్యాక్ వాటర్ వస్తుంది. ఈరోజు కాళేశ్వరం కట్టిన తర్వాత మాకు పూర్తి స్థాయిలో మా మానేరు నుండి, లోయర్ మానేరు నుండి, మా కాలువల నుండి ఇవన్నీ రావాలి. మొన్నటి వరకు సంవత్సరం కింది వరకు కూడా ఎండాకాలం నెల రోజుల ముందుందనంగానే కాలువలన్నీ మా డీబీఎం సిక్స్టీన్ కానీ, డీబీఎం ఎయిటీన్ కానీ, మా డీబీఎం సిక్స్టీన్ బై బి కానీ పూర్తిగా నిండిపోయేది. మళ్ళీ ఇప్పుడు మా హుజూర్ మా జమ్మికుంట నాయన చెరువు రెండు వందల ఎనభై ఎకరాల నాయన చెరువు, మాకు నెల ముందే మా చెరువు పూర్తిగా నీట్గా, అంటే దాని ఎంతవరకు హైట్ లెవెల్ ఉంటుందో అంతవరకు పూర్తిగా ఎన్ని క్యూసెక్లు ఎంత నీళ్లు కావాలో అంత నీళ్లు నింపి పెట్టేది. కానీ ఈ సంవత్సరం తర్వాతనే ఇప్పుడేమో కాళేశ్వరం ఎండిపోయినట్టు, అలా నీళ్లు లేవు. అలాగే వెళ్ళి ఇప్పుడు మేము ఎల్ఎండికి తీసుకురాలేము లేవు. ఎల్ఎండి నుంచి కింద ఈ బీ వన్ బీ టూకి బీ మా లాంటి మా కెనాల్ కాలువలకు నీళ్ళు ఇవ్వకపోవడం అంటే ఒక మేడిగడ్డ పిల్లర్ గుంగింది, మొత్తం కూలిపోయింది అంటే ప్రజలు ఆలోచించుకునే సమయం కూడా లేని ఎన్నికల సమయంలో మేడిగడ్డ పూర్తిగా పలిగిపోయింది. ఒకటే పిల్లర్ని ఎనభై నాలుగు ఎనభై ఆరు పిల్లలు ఉన్నాయంటే ఒకటే పిల్లర్ని పలిగిందని చూపించి అంటే అక్కడ అవాస్తవాన్ని వాస్తవం అని చెప్పి ఎట్లయితే చేసుకున్నారో ఈరోజు ప్రజలకు కూడా మేము నీళ్ళు ఇస్తాము, కానీ కేసీఆర్ మొత్తం నీళ్లు తాగిండు. కేసీఆర్ నీళ్లు తాగుతాడా? ఈరోజు మేము
లేని విధంగా పంటల ఎగుమతి కూడా మేము చేసినామని ప్రభుత్వం చెప్తుంది కదా, అదంతా కూడా కల్పితం వల్లే అనుకోవచ్చా, నిజాం కాదనుకోవచ్చా?
ఇప్పుడు సన్నాలకి ఐదు వందల బోనస్ అని అన్నారు. ఇప్పుడు పంట వెళ్ళింది కదా, ఇంత ఇప్పుడు వెయ్యి పది ఎత్తారు, దొడ్డు రకం ఎత్తారు, సన్నాలు ఇస్తారు. ఇప్పుడు వీళ్ళు సన్న బియ్యం ఇస్తున్నారు కదా. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఇంకొక పదిహేను రోజులు అయితే సన్నాలు ఎన్ని క్వింటాలు వచ్చినాయి, రేపు పొద్దున రాష్ట్ర వ్యాప్తంగా పంచడానికి ఎన్ని సన్నాలు కావాలి, ఎన్ని రేషన్ షాపులు కావాలి, వీళ్ళు మళ్ళీ గవ్వే వెయ్యి పదిని మళ్ళీ రీసైకిల్ చేసి, అంటే ఇప్పుడు చాలా చోట్ల గదే వెయ్యి పదిని మళ్ళీ గదే రీసైకిల్ చేసి మళ్ళీ సన్న బియ్యాలు లెక్క మళ్ళీ వాళ్ళ లెక్క తోలుడు తప్ప ఇక్కడ పెద్ద మళ్ళీ ఇప్పుడు ఒక ఒక మంత్రి పెద్ద ఒక యాభై మందిని వేసుకొని ఒక నిరుపేద ఇంటికి పోయిన, అవునే వాళ్ళ ఇంట్లో నలుగురు ఉన్నారు, నాలుగు ఆరులు ఇరవై నాలుగు, నువ్వు వంద మందివే తింటాను అంటే నువ్వు అంతగానం నువ్వు వాళ్ళకు ఏం సన్న బియ్యం ఇచ్చినావు, వాళ్ళు ఎన్ని నెలలు తిన్నారు, వాళ్ళు తిన్నదే ఒక నెల. సరే కరోనా కాలంలో కూడా గంత కరోనాలో కూడా కేసీఆర్ గారు సన్న బియ్యం ఇచ్చిండు, ఇంటికి పదిహేను వందలు ఇచ్చిండు, గోళీలు పంపిండు. సరే అంటే ఒక కుటుంబ పెద్ద ఈరోజు ఆ ఇంట్లో అందరి కడుపులు చూస్తాడు. ఒక కుటుంబ పెద్ద ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని, ఆ రాష్ట్రంలో కానీ వృద్ధులను కానీ వితంతువులు కానీ యువకులను కానీ, అంటే కేసీఆర్ గారు చేసింది ఏంటంటే ఆయన నేను రైతాంగాన్ని, కేటీఆర్ గారు ఒక ఐటీని, హరీష్ రావు గారు ఒక మెడికల్ కానీ ఇరిగేషన్ కానీ, అంటే ఒక్కొక్కరికి పనిని భాగాలుగా విభజించి రాష్ట్రంలో ఎక్కడ మిస్యూజ్ కాకుండా ప్రతి ఒక్క ఫలం కూడా అందరికీ అందాలి. సరే నూటి నూరు శాతం ఎక్కడ కూడా ఉండదు, నూటి నూరు శాతం ఎక్కడ కూడా మనం మంచి పనులు చేయలేం. సరే కొంత అటు ఇటు అయినప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఇంకో ఐదేళ్ళు మేము గద్దెన ఉండాలంటే కేసీఆర్ మొత్తం ఖజానాన్ని తిన్నాడు, కేసీఆర్ కాళేశ్వరం నీళ్ళు మొత్తం అయినది అయినప్పుడు ఆయన కడుపులు ఉన్నాయి పోయి మనం ఏం చేద్దాం, కాళేశ్వరం నీళ్ళు తీసుకుపోయి కేసీఆర్ ఫామ్ హౌస్ మొత్తం పండించుకున్నాడంటే ప్రజలు కూడా పూర్తిగా ఎవరు నమ్మే పరిస్థితి లేడు, అందరు చూస్తున్నారు. ఇప్పుడు రానున్న స్థానిక సంస్థలున్నాయి కదా, ఒక యువకుడిగా నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ యువకులకు కానీ ఒక యువకుడిగా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయినాయి, ఎంపీ ఎన్నికలు అయిపోయినాయి, ఇంకా మనం ప్రశ్నించే ముప్పై ఎనిమిది మందిని తీసుకుపోయి అలా కూర్చోబెట్టినాం, పది మంది దుర్మార్గులు పోయినప్పటికీ కూడా ఇంకో ఇరవై ఎనిమిది మంది కొట్లాడుతున్నారు. ఇప్పుడు జరిగే స్థానిక సంస్థ గ్రామ పంచాయతీ మున్సిపల్ ఎన్నికలు ఏదైతున్నాయంటే అవన్నీ కూడా మన గ్రామ సమస్యలు కానీ, మన పట్టణ సమస్యలు కానీ, మన మున్సిపల్ సమస్యలు కానీ సభలల్లో చర్చించుకునే అవకాశం ఉంటుంది, నియోజకవర్గాలలో మంత్రులను ప్రశ్నించే అవకాశం ఉంటుంది, ఈరోజు జెడ్పీ మీటింగ్లలో ఎమ్మెల్యేలను కలెక్టర్లను ప్రశ్నించే అవకాశం ఉంటుంది. కనుక ఈ సర్పంచ్ ఎన్నికలలో, ఈ జెడ్పీటీసీ ఎన్నికలలో, ఈ కౌన్సిలర్ల ఎన్నికలలో, ఈ పిఎస్సిఎస్సి ఎన్నికలలో పూర్తిగా ఆలోచనతోటి అందరూ కూడా తయారున్నారు. పక్కా ఈ గ్రామ స్థాయిలో జరిగేటువంటి లోకల్ బాడీ ఎన్నికలలో పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, అన్ని కైవసం చేసుకుంటుంది. ప్రజల పక్షాన ప్రతి ఒక్క సర్పంచ్ కూడా ఒక కేసీఆరే, ప్రతి ఒక్క ఎంపీటీసీ కూడా ఒక కేసీఆర్ లాగానే కొట్లాడతాడు. రానున్న ఇరవై ఎనిమిదికి ఆయన ముఖ్యమంత్రికి ఇదే తొలి సభ, కేసీఆర్ గారి విజయ సభనే ఎల్కతుర్తి వరంగల్ సభ.
చెప్పండి, ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా చాలా వరకు కూడా విమర్శిస్తున్నారు, పార్టీ కూడా పూర్తి మొత్తంలో కూడా క్లోజ్ అయిపోయింది, పార్టీకి సంబంధించి కేసీఆర్ కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉండవు, పూర్తి మొత్తంలో ఏదైతే ఫామ్ హౌస్కే పరిమితం అవుతాడని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. ఏం చెప్తారు ఈ విషయంలో?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పగటి కలలు అంటున్నారు. టీఆర్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అనేది గాలికి వచ్చిన పార్టీ కాదు, తెలంగాణ పునాదుల మీద నిర్మించబడ్డ పార్టీ. కేసీఆర్ ప్రతి చెమటతో ఈ పార్టీ నిర్మాణం జరిగింది. ఈ పార్టీ వల్లనే తెలంగాణ వచ్చింది అనేది కాంగ్రెస్ పార్టీ మర్చిపోతే వాళ్ళ అవివేకం అది. అట్లా మాట్లాడకూడదు. ఎందుకంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా వాళ్ళ మంత్రులైనా అది కేసీఆర్తో సాధ్యమైంది. లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఎప్పటికుండి తెలంగాణ రాకపోతే మన ప్రాంతానికి ఏ నాయకుని కూడా మంత్రి పదవులు కానీ ముఖ్యమంత్రి పదవి ఇంతవరకు ఎవరు చేయలేదు. ఒక చెన్నారెడ్డి తప్ప మన రాష్ట్రంలో మంత్రి ముఖ్యమంత్రి చేసిన వ్యక్తే లేడు. అది కేసీఆర్ దయ వల్ల, పుణ్యం వల్ల, ఆయన పోరాటం వల్ల, కృషి వల్ల మాత్రమే సాధ్యమైంది. అదేవిధంగా తొలి గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ వచ్చినాక తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కావడం వల్ల ఎన్నో అద్భుతమైన పథకాలు కేసీఆర్ గారు తీసుకురావడం జరిగింది. రైతులకు వ్యవసాయం చేసుకో, మాలాంటి వ్యాపారం చేసేటోళ్ళం పొలిటీషియన్స్ కూడా వ్యవసాయం మీద ఇంట్రెస్ట్తో వ్యవసాయం చేయడం జరిగింది. ఈ రోజు వరకు కూడా వ్యవసాయం చేస్తున్నాం అంటే కేసీఆర్ ఇచ్చిన భరోసా.